కేటీఆర్కు బెయిల్ రాదు, ఆయన చేసిన తప్పు అంత పెద్దది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే నలదస్తులు అసెంబ్లీకి రావటం ఏంటి? మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలక వ్యాఖ్యలు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద కోమటిరెడ్డి చిట్చాట్. సో అన్ని పేపర్లు కూడా దాని గురించే రాశాయి. కేటీఆర్ A1గా ఉండబోతున్నారంట. A1గా KTR, formula E car రేసులో A2గా IAS Arvind Kumar. Case నమోదు చేయాలని ఏసీబీకి సిఎస్ శాంతికుమారి లేఖ. సిద్ధమవుతున్న అభివృద్ధి నిరోధక శాఖ ఆఫీసర్లతో భేటీ. అసెంబ్లీ సెషన్ ముగిశాక అరెస్టుకు ఛాన్స్. Formula E Car రేసులో నిధుల గోల్మాల్ వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న కేటీఆర్పై కేసు నమోదుకు రంగం సిద్ధమవుతుంది. కేసు నమోదు చేయాలని సిఎస్ శాంతికుమారి మంగళవారం ఏసీబీ అధికారులకు లేఖ రాశారు. ఈ కేసులో A1గా కేటీఆర్, A2గా నాటి పురపాలక స్పెషల్ సిఎస్ అరవింద్ కుమార్ చేర్చబోతున్నట్టు తెలిసింది. ఏడాది పాలనపై ప్రజల నుండి పాజిటివ్ రెస్పాన్స్ ఉన్న తరుణంలో కేటీఆర్ను అరెస్ట్ చేస్తే ఎలాంటి పరిణామాలు జరుగుతాయన్న ఆలోచనలో అధికార పక్షం ఉన్నట్టు టాక్. అసెంబ్లీ సమావేశాలు ముగియగానే ఏసీబీ యాక్షన్ ప్లాన్ అమలు చేయబోతుందని, పక్కాగా అన్ని అనుమతులు, ప్రొసీజర్స్తో ktr arrest ఉండబోతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై చర్చకు సిద్ధం అంట మనోడు కేటీఆర్. సో ఏ విధంగానైనా ktr arrest అనేది తొందరలోనే ఉండబోతుంది మనకి వినపడుతుంది. మరి ఎప్పటి నుంచో కేటీఆర్ కూడా ఓ తెగ ముచ్చట పడుతున్నాడు కదా, నన్ను అరెస్ట్ చేయండి, నన్ను అరెస్ట్ చేయండి అని. మరి కేటీఆర్ ముచ్చట తీరబోతుందా? ఆయన అరెస్ట్ చేయబోతున్నారు? ఒకవేళ ఆయన అరెస్ట్ చేస్తే ప్రజల నుంచి ఎటువంటి వ్యతిరేకత వస్తుందా, సంఘీభావం వస్తుందా? ఒకవేళ పాజిటివ్గా అది క్రియేట్ అయితే బీఆర్ఎస్కి మళ్ళీ ఏమైనా ప్లస్ అవుతుందేమో, సానుభూతిగా ఏమైనా మారుతుందేమో అని కూడా కొంతమంది కాంగ్రెస్ పెద్దలు మాట్లాడుకుంటున్నారంటే మరి చూడాలి. అంటే ఒకవేళ ఏం చేసినా, అరెస్ట్ చేసినా ఒక ప్రొసీజర్ ప్రకారం ఒక పద్ధతిగా అరెస్ట్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారట మరి కేటీఆర్ని. తొందరలోనే కేటీఆర్ కోరిక తీరబోతుందైతే మనకు కనపడుతుంది.